కాబట్టి ఈ ఐక్యతలో మనం ఎప్పుడైతే ఉంటామో మనం ఒక సెంటు లాగా మనం మారుతాం, ఇతరులకు సెంటు లాగా మారుతాం, ఒక పర్ఫ్యూమ్ లాగా వాడతాం, మనం వాడబడతాం. మొదటిగా మనం వాడబడతాం, మన సువాసన బయటికి అది తెలుస్తూ ఉంటుంది. అంటే మన క్రియలు బయటికి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి పరిమళ వాసనగా ఉంటుందని నూట ముప్పై మూడో కీర్తనలో చూస్తున్నాం. అదే మాట పరిశుద్ధాత్మ దేవుడు రాసిన మాట కాబట్టి పాత నిబంధనలో రాసిన పరిశుద్ధాత్మ దేవుడే కొత్త నిబంధనలో కూడా రాస్తున్నాడు. ఏమని రాస్తా ఉన్నాడంటే, ఆ, మీ క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి ఎట్లా ఉంచినాడంటే పరిమళ వాసనగా ఉండటానికి ఆయన తన్ను తాను బలిగాను అర్పణముగాను దేవునికి సమర్పించుకున్నట. మనల్ని ఒక సెంటుగా మార్చడంలో ఆయన తను తాను బలిగా అప్పగించేసుకున్నాడు, తన ప్రాణం పోగొట్టుకున్నాడు. నిజంగా మనం ఇది గుర్తించాలి. ఏంటంటే ఈ ఐక్యతలో మరి ఆ పరిమళ వాసన.